ఒక ఎమ్మెల్యే భాష మీద కేసు పెట్టడము, ఆయన సహాయకులు కొంతమందిని అరెస్ట్ చేయడము, ఇట్లాంటివన్నీ కూడా జరిగాయి. కానీ చర్యలు ఏం తీసుకున్నారు, తీసుకుంటున్నారు, ఏం వివరాలు తెలు పది రోజులైంది ఇప్పటికి, ఈ రోజుకి పది రోజులైంది అది జరిగి.
అవును.
నిర్దిష్టంగా ఏంటి అగ్ని ప్రమాదం ఏం జరిగింది, ఎవరు కాల్చ పెట్టే ప్రమాదం కాదు ఘటన అనేది దాని మీదేనా?
ఘటన
ఇది ఎంతసేపటికి ప్రతిదీ కూడా అన్నీ జరిగి తెలుగుదేశం వైసీపీ పంచాయతీగా మిగిలిపోతుంది.
అవును.
తెలుగుదేశం వైసీపీ పంచాయతీగా మిగిలిపోతే ఉపయోగం ఏంటి? ఆ భూముల ఆక్రమణ, ఆక్రమణ అన్నది ఎవరో ఒకరి భూమి అయి ఉంటుంది కదా అది.
అవును.
మరి వాళ్ళకి మళ్ళీ మీరు వాళ్ళని పిలిపించారా? వాళ్ళ దగ్గర ఫిర్యాదు తీసుకున్నారా? ఎప్పుడు ఫిర్యాదులు ఉన్నాయి. వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఎప్పుడు అక్కడ కూడా మదనపల్లి దగ్గర కూడా చేస్తున్నాయి. మరి దాన్ని తేల్చకుండా నిన్న ఆ మంత్రి రాంప్రసాద్ రెడ్డి లక్షా డెబ్భై ఐదు వేల ఎకరాలు దందా జరిగింది అని ఆయన ఒక ప్రకటన చేశారు. లక్షా డెబ్భై ఐదు వేల ఎకరాలు అంటే మీరు ఊహించండి ఎక్కడ జరిగింది, ఎవరు భూమి ఎవరు తీసుకున్నారు, ఆ బాధితులు ఎవరు, ముఖ్యంగా ఆ బాధితులకు తిరిగి ఆ భూమి అప్పగించే ప్రక్రియ మీరు ఏమైనా చేస్తున్నారా?
హ్మ్.
ఈ భూమి ఎక్కడుంది అసలు, ఇంత భూమి?
హ్మ్.
ఇవన్నీ ప్రశ్నలండి.
అవును.
ఎందుకంటే ఊరికనే మచాడా బోర్డ్ నథింగ్ అని హడావుడి చేసి జరిగేవన్నీ జరుగుతూనే ఉంటాయి. పెద్దలు వాళ్ళే ఉంటారు. ఉదాహరణకు నేను నిన్న మదనపల్లిలో ప్రతిపక్ష నాయకులు కొంతమంది మాట్లాడుతుంటే చూసే మీడియాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బ్యాచ్ ఎక్కువగా తీసుకున్న మాట నిజమే, డెబ్బై ఎనభై శాతం. కానీ ఒక ఇరవై శాతం అయినా తెలుగుదేశం వాళ్ళు కూడా తీసుకోలేదని మేమేం చెప్ప, వాళ్ళు కూడా తీసుకున్నారు, వీళ్ళు కూడా తీసుకున్నారు. దీన్ని తేల్చాలి, అది వాళ్ళకి అప్పగించాలి.
హ్మ్.
భూమి మీద చర్చ ఎప్పుడు సార్థకమవుతుందండి? ఇదిగో వర్మ భూమి తీసుకున్నారు, మళ్ళీ మేము వర్మకు స్వాధీనం చేసుకున్నామంటే అప్పుడు దానికి ఒక అర్థం ఉంది.
అవును.
గాలిలో చర్చ ఎలాగా ఉంది. ఇప్పుడు విశాఖ మరింత తీవ్రమైంది. బొత్స అడిగింది కూడా అదే.
హ్మ్.
రెండు వేల పదిహేడులో మీరు ఇది వేశారు, సిట్ వేశారు. ఆ తర్వాత అది సరిగ్గా చేయలేదని మళ్ళీ వినీత్ బ్రిజ్ బిజ్రాల్ బ్రిజ్లాల్ అతను సృజన, అప్పుడు బి సృజన వాళ్ళతో మీరు ఒక కమిటీ వేశారు.
హ్మ్. వినీత్ బ్రిజ్లాల్. హ్మ్.
ఆ కమిటీ పన్నెండు మండలాల్లో భూములకు సంబంధించిన అక్రమాలు జరిగాయని తేల్చింది, పన్నెండు మండలాల్లో. మళ్ళీ వైసీపీ వాళ్ళు వచ్చి ఆ కమిటీ కాదు మళ్ళీ మా కమిటీ అని వీళ్ళు మళ్ళీ విజయ్ కుమార్ నాయకత్వంలో వీళ్ళు ఇంకో సిట్ వేశారు. రెండు సిట్లు అయ్యాయి కానీ హిట్ మటు కాలేదు. ఎందుకంటే దే వాళ్ళు they never hit the real problem. విశాఖలో భూములు ఇంకా సరే మీరు ఎప్పుడు అనుకునే పంచగ్రామాలు, దశబల్ల భూములు ఇలాంటివి అలా అలా అట్టు పెడదాం, లేదా అదానికి సంతర్పణ చేసినటువంటివి అవి పక్కన పెడదాం. ఈ సిట్లు ఏం తెలిసే ఎందుకు చెప్పరండి? రెండు ప్రభుత్వాలు మారి మూడో ప్రభుత్వం వచ్చినా కానీ గాలిలోనే చర్చ ఎందుకు జరుగుతుంది?
అవును.
ఇది చాలా కీలకమైంది. తాజాగా వీటితో పోలిస్తే చిన్న టుమ్ముని లాంటిది ఒకటి విజయనగరంలో సీతారామచంద్రమూర్తి దేవస్థానానికి సంబంధించి ముప్పై ఎకరాలు ఇప్పుడు తాజా సభ్యుడు కొణతాల రామకృష్ణ బంధువులు ఆక్రమించారని అక్కడ వ్యవసాయ కార్మిక సంఘం వాళ్ళు రోజు ధర్నా చేస్తున్నారు. ఇప్పుడు అదొక అలజడి, అక్కడ రోజు వీళ్ళు ధర్నా చేయటం, పోలీసులు అడ్డుకోవటం అని. నిజానిజాలు ఎందుకు తేల్చరు అనేది ఇక్కడ కీలక ప్రశ్న.
అవును
కాబట్టి ఈ భూదందాల మీద ఇప్పటికైనా ఒక పూర్తి న్యాయ విచారణ జరిపించి ఒక సిట్ లాంటిది వేసి అసలు గతంలో జరిగిన వాటికి డేట్ ఇది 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 అని చెప్తే అప్పుడు దానికి ఏమైనా ఉంటుంది. కానీ లేకపోతే ఏమవుతుందంటే ఈ చేయి తీసి ఈ చేయి పెట్టినట్టుగా ఒక కబ్జాదారుపై ఇంకో కబ్జాదారు వచ్చారనుకోండి, ఉపయోగం ఏముంది ప్రజలకు?
అవును
జరిగినవి కూడా ఇవి.
అవును
అందుకనే చాలా పార్టీలు వామపక్షాలు కూడా ఇది సరికాదు, దీని మీద పక్కాగా తేల్చండి, ముగింపు ఎక్కడ, డెడ్ లైన్ పెట్టాలి, వివరాలు పారదర్శకంగా ఎందుకు ప్రకటించారండి?
అవును
ఇప్పుడు విశాఖ సిట్ల నివేదికలు ఎందుకు ప్రకటించరు?
అవును
ఇంకొక కీలకమైన రహస్యం చెప్తాను నేను. రహస్యం కాదు, నిజమే, అది పెద్ద రహస్యం ఏం కాదు. ఇప్పుడు ఆ కార్యాలయం తగలబెట్టినందుకు పత్రాలన్నీ నా ఇదైపోయాయి అని చెప్తున్నారు. ఓకే, అందులో వాటి చాలా కాపీలు కంప్యూటర్లోనే ఉంటాయి, అవన్నీ అందులో ఉంటాయి.
కంప్యూటర్లు ఉంటాయి, హార్డ్ డిస్క్లు ఉంటాయి.
కాదు వీళ్ళు నకిలీ తయారు చేయి, మీరు నకిలీ మీరు అసలు బయట పెడితే అవి నకిలీ అయిపోతాయి కదా ఆటోమేటిక్గా, ఎందుకు బయట పెట్టరు? సో టెక్నికల్ డేటా లేకుండా సర్వే నెంబర్లు లేకపోతే విస్తీర్ణాలు ఎంత అనేది తెలియకుండా ఊరికనే మాట్లాడడం వల్ల ఏం ఉపయోగం లేదు. తప్పకుండా దోషులు ఎవరైతే వాళ్ళు, ఏ పార్టీ వాళ్ళైనా సరే, అధికారులైనా సరే. ఇప్పుడు అధికారులే కొంతమంది వాళ్ళని కాపాడుకోవడానికి ఇది చేశారని కొంతమంది అంటారు.
అవును
ఒకచోట కాదు కదండి ఇవి అరడజనం.
అవును
కాబట్టి దీనికి ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పడాల్సినటువంటి అవసరం అయితే చాలా ఉంది.
ఓకే సార్, ఏంటి గిరిజన ప్రాంతాలపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి ఫోకస్? మరి అడవి బిడ్డలకు మంచి రోజులు వచ్చినట్టు, ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి చాలామందికి రోడ్లు లేవు. ఈ రోజు కూడా డోలీలో తీసుకెళ్ళిపోయే పరిస్థితి, ఎంతమంది చచ్చిపోతున్నారో అసలైన లెక్కలే లేని దుస్థితి.
ఇప్పుడు మన దేశంలో అండి ఈ సరళీకరణ ఇవన్నీ వచ్చాక బాగా నష్టపోతుంది అడవి బిడ్డలండి, ఈ ట్రైబల్ పీపుల్. నిజానికి వాళ్ళు ఎక్కువగా అభివృద్ధి అయి ఉండాలి, కానీ ఏం జరుగుతుందంటే అసలు వాళ్ళ అనుమతి లేకుండానే అక్కడ అక్కడ ఏదో గనులో ఇంకోటి ఉన్నాయనుకోవటం, ఆ భూములు తీసుకోవటం, గ్రామ సభల అనుమతి కూడా అవసరం లేదన్నట్టుగా వాళ్ళ భూములు తీసేసుకుంటున్నారు.
అవును
మరి ఇక్కడ మీకు ఉత్తరాంధ్రలో ఉన్న ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే ఒకటే విషజ్వరాలు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, శాంతి భద్రతల సమస్యలు, ఎవరి కోసం ఎవరి కోసం వేటాడతామని వీళ్ళ మీద దాడులు చేయటం, దీని అంతటితో వాతావరణం ఏం బాగాలేదు.
అవును
తెలుగుదేశం పార్టీ మీద గతంలో అయితే గతంలో ఈ సీట్లన్నీ వైసీపీకి వచ్చాయి, ఇవి ట్రైబల్ సీట్లన్నీ. ఈసారి అంతగా ఏం రాలేదు వాళ్ళకి, వాళ్ళకి వచ్చిన సీట్లే తక్కువ కాబట్టి ఇప్పుడు తెలుగుదేశానికే అక్కడ మొత్తం ఎక్కువ స్థానాలు వచ్చాయి.
అవును
కాబట్టి చంద్రబాబు నాయుడు ఓకే, ఆయన ఏం కొత్త ముఖ్యమంత్రి కాదు, సీనియర్ మోస్ట్, ఈ సమస్యలన్నీ తెలిసినవే, ఈ డోలీలు ఇవన్నీ, వాటిని పరిష్కరించడానికి ఏం చేస్తారు అన్నది చాలా కీలకమైంది.
అవును
నిరుద్యోగం అన్నది మిగతా చోట్ల కంటే ట్రైబల్స్లో చాలా ఎక్కువగా ఉంది. ముప్పై తొమ్మిది వేల పోస్టులు వాళ్ళు ఖాళీగా ఉన్నాయి.
అలాగే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చాక డిఎస్సి ప్రకటించినప్పుడు జీవో నెంబర్ త్రీ అనే దాని ప్రకారం ట్రైబల్ గిరిజన డిఎస్సి ఒకటి ప్రత్యేకంగా జరపాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
గిరిజన డిఎస్సి జరిపి వాళ్ళకి బ్యాక్లాగ్ పోస్టులు, ఐటీడీఏ పోస్టులు అవన్నీ ఉన్నాయి.
ఐటీడీఏ ఆ పరిధిలోనా? హ్మ్.
అవన్నీ అవన్నీ భర్తీ చేయాలి.
హ్మ్.
అసలు ఏదైనా పని దొరికితే అప్పుడు వేరే ఉంటుంది. ఇప్పుడు అక్కడే గంజాయి దొరికిందని, అక్కడే ఇంకొకటి అయిందని అన్నిటికీ వాళ్ళని వేటాడుతున్న ఈ పరిస్థితుల్లో మామూలుగా మాట్లాడుకోవడం అయితే ఇక్కడ చాలదు.
అవును.
జాతీయ స్థాయిలో కూడా మోదీ ప్రభుత్వం మీద అదొక విమర్శ ఉంది.
టూరిజం కూడా మీకు ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో అద్భుతమైన మన్యం అండి అది. అలాంటిది టూరిజం కూడా ఇంకా డెవలప్ చేస్తే చాలామందికి ఎంప్లాయ్‌మెంట్ వస్తది.
అంటే ఇవన్నీ మెరుగవ్వాలి. చంద్రబాబు నాయుడు టూరిజం, అరకు కాఫీ ఆయన తనే తీసుకొచ్చి అన్నారు, మంచిది, ఎవరు చొరవ తీసుకున్నా ప్లాంటేషన్ పెంచారు, కానీ అక్కడ ఆగిపోదు కదా.
హ్మ్.
రెండోది ఆరోగ్యము, విద్య, ఇవన్నీ కూడా సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
అవును.
అందుకని ట్రైబల్ ఏరియాస్లో ఇప్పుడు ఆయన ఫీడర్ అంబులెన్స్లు మేము తెచ్చిన వైసీపీ వాళ్ళు పక్కన పెట్టారు. ఇట్లాంటివి కొన్ని వైసీపీ వాళ్ళు కొన్ని రద్దు చేశారు, సందేహం ఏం లేదు.
హ్మ్.
కానీ అంతకుముందు కూడా ఈ ట్రైబల్ అడ్వైజరీ కమిటీని ఎప్పుడు సమావేశపరచలేదు తెలుగుదేశం.
ఓకే.
అది ఎందుకంటే అందరూ వాళ్ళు ఉండేవాళ్ళు అప్పుడు వైసీపీ వాళ్ళు, ఏది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో.
హ్మ్. పద్నాలుగు. హ్మ్.
కాబట్టి ట్రైబల్ అడ్వైజరీ కమిటీ అనే దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలి.
ఓకే.
ఈ జీ జీ ఇది జీవో త్రీ ప్రకారం ఆ గిరిజన డిఎస్సి అనేది ఒకటి ప్రత్యేకంగా నిర్వహించాలి. ఈ జ్వరాలు వీటి నుంచి కాపాడడానికి వాళ్ళకి తక్షణం ఏర్పాటు చేయాలి. ఇంకా చివరిది కేంద్రం తెచ్చిన అటవీ సంరక్షణ చట్టం. ఇప్పుడు మీరు చూస్తే పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు పర్యావరణ మంత్రి.
అవును.
పర్యావరణము గిరిజన జీవనము చాలా దగ్గరగా ఉంటాయి.
అవును.
ఆయన ఈ మధ్య పులుల రక్షణ చాలా విషయాలు మాట్లాడుతున్నారు.
హ్మ్. అవును.
కాబట్టి ఈ గిరిజనుల మీద నిజానికి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ ప్రాంతాల్లో తిరిగాడు.
హ్మ్. అవును.
అక్కడ కూడా ఆయనకు కొంచెం అభిమానం అది ఉండింది. కాబట్టి ప్రత్యేకించి అడవులను, అడవుల్లో